Joyful heart. ఏం మెడిసిన్ అంటే అది? గుడ్ మెడిసిన్, మామూలు మెడిసిన్ కూడా కాదు, గుడ్ మెడిసిన్, మంచి మందు అంట. ఏది? Joyful heart. ఈరోజు ప్రశ్న ఏంటంటే మనందరూ తెలుసు, అవునండి సంతోషంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. మరి సంతోషంగా ఎలా ఉండాలి? అదే కదా సమస్య అంటే, అదే కదా పరిష్కారం అంటే. ఇప్పుడు 5 ఉదాహరణలు, 5 అనుభవాల్లో ఒకసారి చూడడానికి ప్రయత్నిస్తే వాస్తవంగా ఆలోచించండి, సంతోషంగా ఉండటం అసాధ్యం. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటం అనేది అసాధ్యం, కానీ ఎల్లప్పుడూ ఆనందించటం అనేది సాధ్యం. బహుశా అర్థం చేసుకుంటే, to be always happy is impossible, but to be always joyful is possible. అయితే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి? Happiness depends on happenings. మళ్ళీ ఒకసారి జాగ్రత్త వినండి. Happiness depends on happenings. నీ సంతోషం అనేది నీ చుట్టుపక్కల పరిస్థితుల మీద ఆధారపడుతుంది. కోటి రూపాయలు లాటరీ వచ్చిందంటే నీకేమొస్తుంది? సంతోషం వస్తుంది, ఆనందం రాదు. హార్ట్ అటాక్ వస్తుందా? కరెక్ట్ చెప్పారు బ్రదర్ కూడా. సంతోషం ఎక్కువైతే కూడా తలనొప్పే, గుండె ఆగిపోతుంది అక్కడ ఒకసారి షాక్లోకి వెళ్తే. ఇప్పుడు సంతోషం అనేది పరిస్థితుల మీద ఆధారపడుతుంది, కానీ ఆనందం అనేది పరిస్థితుల మీద ఆధారపడదు. బైబిల్లో మనం చాలాసార్లు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, you cannot be happy all the time when it is happiness coming from happenings. పరిస్థితుల్లో నుండి వచ్చేదైతే నీకు ఎల్లప్పుడూ సంతోషం ఉండేది అసాధ్యము. Why happiness gets disturb? ఎందుకు సంతోషం అనేది భంగపరచబడుతుందంటే, happiness is determined by the happenings around you or the situations around you or the people around you. Whereas joy does not depend on circumstances. ఆనందం అనేది పరిస్థితుల మీద ఆధారపడదు. What is joy? ఆనందం అంటే ఏంది? It is a state of relationship with God. Joy is a state of relationship with God. మళ్ళీ జ్ఞాపకం చేస్తా, ఆనందం అనేది దేవునితో నీకున్న అవినాభావ అనుబంధం మీద ఆధారపడుతుంది. ఆనందం అనేది దేవునితో నీకున్న అనుబంధం మీద ఆధారపడుతుంది. How is your relationship with God tells you what kind of experience of joy you go through. అందుకొరకే in his presence there is fullness of joy. ఆయన సన్నిధిలో, తెలుగులో సంతోషం ఉంది, వాస్తవంగా హీబ్రూ భాషలో చూస్తే in his presence there is fullness of joy. ఆయన సన్నిధిలో సంపూర్ణ ఆనందము కలదు. అంటే దేవునితో అనుబంధం ఉన్న వ్యక్తికి దేవుడు తప్ప ఇంకా పరిస్థితుల మీద కానీ, వార్తల మీద కానీ, వ్యక్తుల మీద కానీ ఆధారపడకుండా దేవునితోనే అనుబంధం కలిగి అనుసంధానం అయిపోయిన వ్యక్తికి వచ్చే అనుభవమే ఆనందం. అర్థమయ్యేలా ఒకసారి చేతండి. ఇప్పుడు ఆనందాన్ని ఎవరు దొంగిలించలేరు. ఎందుకంటే యేసు ప్రభు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. కాబట్టి నీ ఆనందం ఎవరు దొంగిలించరు. ఎందుకంటే దేవుడు మారడు, ఆయనతో అనుబంధం మారదు. అనుబంధం మారినప్పుడు ఆనందం కూడా మారదు. So joy is a state of mind. You can always be joyful when you are conscious of Lord and his goodness. దేవునితో నీకున్న అనుబంధము, ఆయన యొక్క మంచితనం గురించిన ఉనికిని కలిగి ఉంటే ఆ ఆనందాన్ని ఎవరు దొంగిలించలేరు. ఉదాహరణ ఏంటంటే, పౌలు భక్తుడు తీసుకెళ్లి చెరసాల పడేశారు. ఇక్కడ ఉంటే కటిక చీకటిలో చచ్చిపోతాడని చెప్పి తీసుకెళ్లి కంపు కొడుతున్నా, పురుగులు తిరుగుతున్నా, ఎలకలు బొద్దింకలు తిరుగుతున్నా రోమా చెరసాల్లో కఠినమైన ప్రాంతంలో తీసుకెళ్లి పౌలు భక్తుని పడేస్తే అక్కడ నుంచి ఆ యొక్క పౌలు భక్తుడు పుస్తకాన్ని రాయడం ఆరంభించాడు. ఆ పుస్తకం పేరు, వాఖ్యానకారులు ఒక మాట అన్నారు, ఎపిసల్ ఆఫ్ జాయ్, ఆనంద పుస్తకం అని రాశారు. ఆ పుస్తకం పేరే ఫిలిప్పీల్లో ఒకసారి చూస్తే 4వ అధ్యాయం 4వ వచనం, Philippians chapter 4 verse 4. Let's all read together quickly please. Philippians chapter 4 verse 4. Let's all read together quickly. Philippians chapter 4 verse 4, 4:4 ఫిలిప్పీల రాసిన పత్రిక అందరం కలిసి చదువుకుందాం. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి. Rejoice in the Lord always. And again I say, rejoice. Writing from a Roman dungeon, he reminds the church that their experience is not happiness, but their experience is joy. And this joy can never be shaken, never be robbed by imprisonment or by poverty or by any circumstances whatsoever possible. ఏ పరిస్థితి కావచ్చు, ఈ ఆనందం అనేది దొంగలించడానికి వీలు లేదని పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఆ ఆనంద పత్రికలో సుమారు 16 సార్లు, 16 టైమ్స్ రాస్తూ వచ్చాడు. మరలా చెప్పుదును, ఆనందించుడి, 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 ఆనందించుడి. అని ఒక మాటలో చెప్పాలంటే ఆనంద డోలికల అనుభవాన్ని క్రైస్తవ ప్రపంచానికి అపోస్తులు పరిచయం చేసిన ఆ సత్యం గుర్తిస్తే ఈ రోజు నీ అనుభవం ఆనంద డోలికలో తేలియాడాల్సిందే. ఎందుకంటే ఆనందం అనేది దేవునితో నీకున్న అనుబంధం మీద ఆధారపడుతుంది. ఒక్కసారి దేవుని సన్నిధి అనుభవిస్తే in his presence there is fullness of joy. ఆయన సన్నిధిలో సంపూర్ణ ఆనందములు కలవు అనే అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపించాలని ఆశ ఉందా? అందుకొరకే మోషే దైవజనుడు 120 సంవత్సరాలు.